దేవుని బిడ్డ, మనం ఈ విషయాలన్నీ ఇప్పుడు వరకు మాట్లాడుకున్నాము. యుద్ధాలు, యుద్ధ సమాచారాలు, యుద్ధం. ఇప్పుడు మనం అదే చూస్తున్నాం. ఇశ్రాయేలు దేశం మీద లెబనాన్ దేశం, పాలస్తీనా వాళ్ళు, గాజాలో ఉంటున్న వాళ్ళు, ఇరాక్ దేశం, ఇరాన్ దేశం, ఇలా చాలా అరబ్ దేశాలు ఇజ్రాయేల్ మీద దాడి చేయటానికి సిద్ధమవుతున్నాయి. ఆల్రెడీ యుద్ధం చేస్తున్నాయి. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే, క్రైస్తవులుగా మనకేంటి, ఇప్పుడు ఇశ్రాయేలు దేశంలో ఏం జరిగితే భారతదేశంలో ఉన్న క్రైస్తవులకి ఏంటి? ఇశ్రాయేలు దేశంలో యుద్ధం చేసుకుంటారో, వాళ్ళు చంపుకుంటారో, వాళ్ళు బతుకుతారో, వాళ్ళు కొట్టుకుంటారో, వాళ్ళు ఏమైపోతే మనకేంటి? ఇశ్రాయేలు దేశానికి మనకి సంబంధం లేదు అని కొంతమంది అనుకుంటారు. కానీ ఇశ్రాయేలు దేశంలో ఏం జరుగుతుందో చూస్తేనే మనము అంత్యదినాల్లో ఉన్నామో లేదో తెలుస్తుంది. ఇశ్రాయేలు దేశంలో ఏం జరుగుతుందో చూస్తేనే సంఘం ఎప్పుడు ఎత్తబడిద్దో అర్థమైద్ది. సంఘం ఎప్పుడు ఎత్తబడిద్ది? అంత్యదినాల్లో ఎత్తబడిద్ది. అంత్యదినాలు ఎప్పుడు వస్తాయి అది తెలుసుకోవటం కొరకే దేవుడు మనకి కొన్ని సూచనలు ఇచ్చారు. బైబిల్లో 3 ప్రాముఖ్యమైన యుద్ధాలు ఉన్నాయి. 3 ప్రాముఖ్యమైన యుద్ధాలు, అవి చాలా చాలా ప్రాముఖ్యమైనవి. మొదటిది యెహెజ్కేలు గ్రంథం 38వ అధ్యాయం 39వ అధ్యాయంలో ఉంది. రెండవది ఇప్పుడు మనం ధ్యానం చేసే ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 11వ వచనం నుండి 21వ వచనం వరకు ఉంది. మూడవది ఇదే ప్రకటన గ్రంథం 20వ అధ్యాయము 7వ వచనం నుండి 10వ వచనం వరకు ఉంది. ఈ 3 యుద్ధాలు చాలా కీలకమైనవి. ఒక యుద్ధము యెహెజ్కేలులో 38, 39వ యుద్ధంలో అది రష్యా దేశము, అలాగే కొన్ని అరబ్ దేశాలు ఇశ్రాయేలు మీద యుద్ధం చేస్తాయి. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో క్రీస్తు విరోధి ఇశ్రాయేలు దేశం మీద యుద్ధం చేస్తాడు. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయంలో 7వ వచనం నుండి 10వ వచనం వరకే సాతాను ఇశ్రాయేలు దేశం మీద యుద్ధం చేస్తాడు. మీకు అర్థమవుతుందా? ఈ 3 యుద్ధాలని మనం చూడబోతున్నాం. మొదటి యుద్ధము రష్యా దేశము, అలాగే ఇరాన్ దేశము, దానితో పాటు ఉన్న కొన్ని దేశాలు ఇశ్రాయేలు మీద యుద్ధం చేస్తాయి. అది మొదటిది. రెండవది క్రీస్తు విరోధి ఇస్రాయేల్ దేశం మీద యుద్ధం చేస్తాడు, అది రెండవది.
మూడవది సాతాను తన సైన్యంతో ఇశ్రాయేలు దేశం మీద యుద్ధం చేస్తాడు. ఈ మూడు యుద్ధాలు మనం చూస్తాం. ఇందులో మనం ఈ భూమి మీద ఉన్నప్పుడే, మన కళ్ళు చూస్తూ ఉండినప్పుడే, సంఘం ఎత్తబడక ముందు మొట్టమొదట జరిగే యుద్ధము యెహెజ్కేలు గ్రంథం 38వ అధ్యాయంలో ఉన్న యుద్ధం. అది రేపో ఎల్లుండో వచ్చే నెలలోనో వచ్చే సంవత్సరంలోనో 2-3 సంవత్సరాల్లోనో 10 సంవత్సరాల్లోనో ఎప్పుడైనా జరిగిద్ది. ఆ యుద్ధం జరిగిన తర్వాతే సంఘం ఎత్తబడిద్ది. ఎవరైనా మీతో సంఘం ఇప్పుడే ఎత్తబడిద్ది లేదా రేపు ఎత్తబడిద్ది, ఎల్లుండి ఎత్తబడిద్ది అని అంటే మీరు చంచల మనస్కులు అవ్వకూడదు, కంగారు పడకూడదు. ఫస్ట్ జరగాల్సింది ఏంటంటే యెహెజ్కేలు గ్రంథం 38వ అధ్యాయంలో ఒక యుద్ధం ఉంది, అది జరగాలి. ఆ యుద్ధం జరిగిన తర్వాతే సంఘము భూమి మీద నుంచి ఎత్తబడింది. ఆ యుద్ధాన్ని మనం చూస్తాం, మన కళ్ళతో చూస్తాం. ఈ ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో ఉన్న యుద్ధం మనం చేస్తాం, మనమే ఆ యుద్ధాన్ని చేస్తాం. రెండో యుద్ధం ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో ఆ యుద్ధం మనం చేస్తాం. ఇక ప్రకటన గ్రంథం 20వ అధ్యాయము 7వ వచనం నుండి 10వ వచనం వరకు రాయబడిన యుద్ధంని తండ్రి అయిన దేవుడు చేస్తాడు. ఈ మూడు యుద్ధాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక యుద్ధాన్ని మనం చూస్తాం, ఒక యుద్ధాన్ని మనం చేస్తాం, ఒక యుద్ధం తండ్రి అయిన దేవుడు చేస్తాడు. మనం యుద్ధం చేయబోతున్నాం. మీరు ముసలోళ్ళైనా, మీరు కుర్రోళ్ళైనా, మీరు మంచంలో ఉండినా, మీకు వ్యాధులు ఉండినా, రోగాలు ఉండినా, ఏదైనా ఇప్పుడు పరిస్థితుల్లో ఒక అద్భుతమైన విషయం ఏంటంటే దేవుడు మనల్ని గుర్రాల మీద ఎక్కించి ఖడ్గాలు ఇచ్చి తిరిగి యుద్ధానికి తీసుకొస్తాడు. యేసు ప్రభు యుద్ధానికి తీసుకొస్తాడు. మీకు ఒక మాట చెబుతాను, కొంతమంది ముసలోళ్ళు 110 సంవత్సరాలు కూడా బతుకుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో 120 సంవత్సరాలు కూడా బతుకుతున్నారు. వాళ్ళు మంచంలో ఉన్నారు, ఇప్పుడు వీక్ అయిపోయారు, రక్షణ పొందారు. వాళ్ళు చచ్చిపోయారు అనుకోండి, వాళ్ళు పరలోకం వెళ్తారు. యేసు ప్రభువు యుద్ధానికి ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు ఆ ముసలోళ్ళను కూడా యేసు ప్రభు వెంట పెట్టుకుని తీసుకొస్తాడు. ఆ ముసలోళ్ళు ఎలా వస్తారు? గుర్రాల మీద కూర్చుని వస్తారు. మరి పరలోకం వెళ్తే మరి ముసలోళ్ళు ముసలోళ్ళు లాగా ఉంటారా? దీనికి ఒక అద్భుతమైన ఆన్సర్ ఉంది.
ఆదాముని దేవుడు సృష్టించినప్పుడు ఆదాముని ఒక చిన్న శిశువుగా సృష్టించలా, ఆదాముని 30 సంవత్సరాల యవనస్తుడిగా సృష్టించాడు. అంటే 30 సంవత్సరాల వయసులో ఒక యవనస్తుడు ఎంత స్ట్రాంగ్గా ఉంటాడో అంత స్ట్రాంగ్గా, అంత అద్భుతంగా ఆదాముని దేవుడు సృష్టించాడు. మీకు ఇంకొక విషయం చెప్పాలి. ఇందాక చెప్పినట్లు 120 సంవత్సరాల ముసలోళ్ళు పండు వృద్ధాప్యంలో వాళ్ళు చనిపోతే, వాళ్ళ ఆత్మ పరలోకం వెళ్తే వాళ్ళు వృద్ధులుగా ఉండరు, యవ్వనులుగా ఉంటారు. మీ తాతలో మీ ముత్తాతలో ఎవరైనా యేసుప్రభు నమ్ముకుని బాప్తిసం తీసుకుని చనిపోయి పరలోకంలో ఉంటే, మీరిప్పుడు ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాల వయసు ఉందనుకోండి మీకు, మీరు వెళ్ళి వాళ్ళని చూశారనుకోండి, వాళ్ళు మీకంటే యవ్వన బలంతో ఉంటారు. వాళ్ళు ముసలోళ్ళలాగా ఉండరు, వాళ్ళు యంగ్ ఏజ్గా ఉంటారు. యేసు ప్రభుకి వృద్ధాప్యం అంటే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. దేవునికి వృద్ధాప్యం అంటే ఇంట్రెస్ట్ ఉండదు. అందుకనే దేవుడు ఏం చేస్తాడంటే, ముసలోళ్ళుగా ఎవరైనా దేవుని దగ్గరికి వెళ్తే దేవుడు ఏం చేస్తాడంటే, పక్షిరాజు వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు అని వాక్యంలో రాయబడింది. పండు వృద్ధాప్యంలో ఉన్నోళ్ళు యేసు ప్రభు దగ్గరికి వెళ్తే యేసు ప్రభు వాళ్ళని పండు వృద్ధాప్యంలో ఉంచడు. టపక్కున వాళ్ళని నిండు మంచి నూతన యవ్వన బలంతో వారిని నింపుతాడు. వాళ్ళు యవనస్తుల్లాగుంటారు. సరే, ఏది ఏమైనా మీరు ఏ ఏజ్లో ఉండినా, ఏ పరిస్థితుల్లో ఉండినా, మనం పరలోకం వెళ్ళినప్పుడు పరలోకంలో మనము యవ్వన బలంతో ఉంటాం. మనం ఎప్పటికీ ముసలోళ్ళం అవ్వం, యవ్వన బలంతో ఉంటాం.